పండు, తలజుడు ఎట్లా ఎండిపోయి ఆరిపోయిందో, తలకి ఆయిల్ పెట్టించుకోవచ్చు కదా.
పెడుతుంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది పెద్దమ్మ, వద్దు పెద్దమ్మ.
మొహం జిడ్డుగా ఉండదని జుట్టు పాడు చేసుకుంటావా?
మనకి వాటర్ దప్పికేసినప్పుడు తాగుతున్నాం కదా, తలకు కూడా ఆయిల్ కావాలి కదా, జుట్టుకు కూడా ఆయిల్ పెట్టుకోవాలి, ప్రతిరోజు ఆయిల్ పెట్టుకోవాలి.
జుట్టు ఊడదు, జుట్టు పెరుగుద్ది.
సరే. ఓకే.
చూసారుగా, మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఆయిల్ పెట్టుకోమంటే ఇట్లానే మొహం జిడ్డు అది ఇది అని అనుకుంటా ఉంటారా? మొహం జిడ్డు అనుకోకండి. నిజంగానే మనకి దాహం ఎలా తీరుతుంది? వాటర్ తాగితే తీరుతుంది. తలకి కూడా ఆయిల్ పెడితే తన దాహం తీరుతుంది అనమాట. అందుకోసం న్యాచురల్గా లభించే వాటిని ఉపయోగించి ఇంట్లోనే మా అమ్మ ఆయిల్ తయారు చేస్తుంది. అది ఎలా చేస్తుంది అనేది మీరు కూడా చూడండి, ప్రిపేర్ చేసుకోండి, ఫాలో అయిపోండి. పోషకాల లోపం వల్ల చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు వస్తూ ఉంటాయి, దాన్ని కూడా నివారించుకోవచ్చు ఈ ఆయిల్ వల్ల. ఇంకా డాండ్రఫ్ ఉన్నా పోతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది అనమాట. నిజంగా రిజల్ట్ ఉంటుంది. ఒక తలకే కాకుండా ఇంటర్నల్గా కూడా మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండండి, హ్యాపీగా ఉండండి, టెన్షన్ లేకుండా ఉండండి. సరే మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క మాట, please like, share and subscribe my YouTube channel Click for Explore. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎందుకంటే అప్డేట్ చేసే నోటిఫికేషన్స్ వస్తాయి కదా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో.
పూర్వకాలం నుంచి ఉన్న సహజ సిద్ధమైన పద్ధతిలో జుట్టు సంరక్షణకి నూనె తయారీ విధానం చేసేద్దాం. మరి మీరు చూడండి, ఫాలో అయిపోండి. ముందుగా పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకొని అందులోకి కొబ్బరి నూనె ఆముదం వేసి మరిగించాలి. కొంత మరిగిన తర్వాత ప్రకృతి నుంచి లభించిన పదార్థాలు కలబంద, ఉల్లిపాయ, తెల్లగడ్డ, మెంతులు, అవిసె గింజలు, బాదాం, ఉసిరి, లవంగాలు, తమలపాకు, మందారాకు, గోరింటాకు, మందార పూలు, గుంటగలగరాకు, తులసి, కరివేపాకు, వేపాకు ఇవన్నీ కూడా వేసి బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇవి ఎంత బాగా మరిగితే అంత బాగా వీటిలో ఉండే ఔషధ గుణాలన్నీ కూడా నూనెలోకి చేరుతాయి. చాలామంది జుట్టు జీవం లేకుండా నిర్జీవంగా ఉంటుంది అని బాధపడుతూ ఉంటారు. అలాగే మగవారిలో అయినా ఆడవారిలో అయినా జుట్టు ఊడిపోతూ, జుట్టు పలచబడిపోతూ బట్టతల వస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. ఇంకా జుట్టు కుదుర్ల దగ్గర ఉండే స్కిన్ అనేది వాటర్ కంటెంట్ తగ్గిపోవటం వల్ల డిహైడ్రేషన్ అయిపోతుంది. దానివల్ల చాలా రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, జుట్టు చిట్లిపోతుంది, డాండ్రఫ్ వస్తుంది, దురదలు వస్తుంటాయి, ఇంకా డ్రై అయిపోతుంది, ఉన్న కణాలన్నీ కూడా డియాక్టివేట్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇటువంటి సమస్యలన్నింటినీ అరికట్టాలి అంటే ఫటాఫట్ ఇట్లా సహజ సిద్ధమైన పద్ధతిలో నూనెని తయారు చేసుకొని వాడుకోవటం వల్ల మంచి పరిష్కారం ఉంటుంది, మంచి మార్గం అన్నమాట. మీరు కూడా తయారు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ నూనె ప్రిపేర్ అయిపోయింది. అంటే పూర్తిగా ప్రిపేర్ అయిపోయినట్లు కాదు, చూడండి చాలా పని ఉంది దీనికి. అలా ఫుల్ డే అంతా కూడా ఆ పదార్థాలన్నీ కూడా ఆయిల్లో ఉంచేసి నెక్స్ట్ డే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న పని ఉంది చూడండి. ఆ ఆయిల్లో మరలా కొంచెం మెంతులు, కరివేపాకు వేసుకొని మరిగించి ఆ తరువాత ఒక డబ్బాలోకి వేసి స్టోర్ చేసుకోవాలి ఫిల్టర్ కట్టుకొని. ఇప్పుడు ఈ ఆయిల్ని మన తలకి అప్లై చేసుకొని మసాజ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, బ్లడ్ సప్లై అవుతుంది. ఆ తర్వాత కెరటిన్ ఉత్పత్తి చేసే కణజాలాన్ని పెంచుతుంది. దీనివలన తక్కువ సమయంలోనే జుట్టు ఊడిన చోట కొత్త జుట్టు పెరిగేలా చేస్తుందన్నమాట. ఇంకా మెలనోసైట్స్ నలుపు రంగును ఉత్పత్తి చేసే కణాలన్నీ యాక్టివేట్ అయ్యి జుట్టు తెలుపు రంగు కాకుండా నలుపుగా ఉండేలా చేస్తూ ఉంటాయి. జుట్టు సాఫ్ట్గా, దృఢంగా, సేఫ్టీగా ఉండేలా చేస్తాయన్నమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.